అందరికీ నమస్కారం. ప్రజాయుద్ధ నౌక పాటమ్మ ఎన్ని రోజులుంటుందో గద్దరన్న పాట అన్ని రోజులుంటుంది. తెలంగాణ ఎన్ని రోజులుంటుందో గద్దర్ తాత పాట అన్ని రోజులుంటుంది. గద్దరు ఒక్కడే, గద్దర్ చరిత్ర అనేది ఎవరు పట్టలేరు, ముట్టలేరు, దాన్ని ఎవరు తాకలేరు కూడా. ఆయన చేతుల్లో నేను పెరిగినందుకు గర్విస్తూ మీ అందరి కోసం ఎన్నో రకాల పాటలు పాడారు గద్దర్ తాత. బండెనక బండి గట్టి, ఒక్కసారి గట్టిగా ఓ అనొచ్చన్న, ఏం కాదు, మన పాట, ప్రజల పాట, గద్దరన్న పాట ఇది. పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో నైజాము సరకరోడా, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద నీ గోరి గడతాం కొడుకో నైజాము సరకరోడా. అన్నా ఇట్లాంటి పాట పాడాలన్నా గద్దర్ తాతతోటి మాత్రమే సాధ్యం. ఇంకొక పాట చెప్తా. భద్రం కొడుకో నా కొడుకో కొమ్రన్న, జరా పైలం కొడుకో నా కొడుకో కొమ్రన్న, రిక్షా ఎక్కే కాడ దిగే కాడ తొక్కుడు కాడ మలుపు కాడ, పైలం కొడుకో నా కొడుకో కొమ్రన్న, జరా భద్రం కొడుకో నా కొడుకో కొమ్రన్న. ఈ పాట పాడాలన్నా, ఒక ఆడబిడ్డని కాపాడే పాట పాడాలన్నా, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మాడి, ఆడబిడ్డ పుట్టినదో ఓలచ్చ గుమ్మాడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మాడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మాడి, తారేరో ఆరేరో తారేరో ఆరేరో తారేరో ఆరేరో తారేరో ఆరేరో, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మాడి, ఆడబిడ్డ పుట్టినదో ఓలచ్చ గుమ్మాడి. చివరికి తెలంగాణ ఉద్యమ గీతం పాడాలన్నా ఎవరుండాలే, ఎవరి గొంతు వినబడాలే? మా భూములు మాకేనని బల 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 హా! ఒక్కసారి ఈ రవీంద్ర భారతులు ఉన్న వాళ్ళందరం కూడా గద్దర్ తాతని యాద్ చేసుకుందాం. అందరం ఒక్కసారి భలే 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 హా అందాం. అందామా? మా భూములు మాకేనని బల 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 బలే హా! మా భూములు మాకేనని మర్లవడ్డ గానమా, తిరుగవడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు. నేను చాలా ఆయన చేతుల్లో పెరిగినందుకు చాలా గర్విస్తూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు.
రవాణా శాఖ.